ఏపీలోని తెలంగాణ ఉద్యోగులను బదిలీ చేయాలి. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ నెల 6న సమావేశం కానున్న నేపథ్యంలో ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగుల సమస్యలపై కూడా చర్చించాలని Telangana employees working in Seemandhra association రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు లక్ష్మీనారాయణ, అంజయ్య కోరారు. ఆంధ్రప్రదేశ్లో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న 712 మంది తెలంగాణ స్థానికత ఉన్న ఉద్యోగులను స్వరాష్ట్రానికి పంపించాలని ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. సీనియారిటీ కోల్పోయినా సరే పర్వాలేదని తమ రాష్ట్రానికి పంపాలని పేర్కొన్నారు. గతంలో ఉద్యోగుల ఇష్టానికి వ్యతిరేకంగా కమలనాథన్ కమిటీ ఏపీకి కేటాయించిందని, తెలంగాణ ప్రభుత్వం కేవలం 3, 4వ తరగతుల ఉద్యోగులను మాత్రమే వెనక్కి తీసుకుందని, ఆపై స్థాయి ఉద్యోగులకు అవకాశం కల్పించలేదన్నారు. సీఎంలో భేటీలో మా సమస్యలపై చర్చించాలని చెప్పేసి వారైతే కోరుతున్నారన్నమాట. మమ్మల్ని పంపించండి బాబు మా రాష్ట్రానికి అని చెప్పేసి వీరు ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు, ఏపీ ప్రభుత్వాన్ని కూడా. సో ఇదనమాట ప్రజెంట్ ఏపీలో వీరి పరిస్థితి అయితే ఇలా ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.